Welcome to SR7TV NEWS. Kadapa జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో రాచపల్లి సచివాలయంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సిద్ధమవడం సబ్ యూనిట్ అధికారి ఇండ్ల సుబ్బారాయుడు ఆధ్వర్యంలో కీటక జనిత వ్యాధుల గురించి మరియు చేతుల పరిశుభ్రత, క్యాన్సర్ గురించి విద్యార్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. పరిసరాల పరిశుభ్రత పాటించాలని సూచించారు. క్యాన్సర్ రాకుండా గుట్కా, పాన్ పరాగ్, బీడీ, చుట్టా, సిగరెట్, తంబాకు వీటన్నిటికీ ప్రజలు దూరంగా ఉండాలని తెలియపరిచారు. ప్రతి కుటుంబం దోమతెరలో నిద్రించాలని, వేపాకు పొగ పట్టుకోవాలని, దోమ పుట్టకూడదు, దోమ కుట్టకూడదని తెలియపరిచారు. సూపర్వైజర్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి శుక్రవారం సచివాలయాల పరిధిలో ప్రతి గ్రామంలో డ్రై డే, ఫ్రైడే తప్పనిసరిగా పాటించాలని తెలియపరిచారు. సూపర్వైజర్ లక్ష్మీ నరసమ్మ మాట్లాడుతూ ప్రతి సోమవారం 9 సచివాలయ పరిధిలో గ్రామాలనందు అశుభ్రమైన ప్రాంతాలను గుర్తించి ఏపీ ఏఎన్ఎం యాప్ ద్వారా అప్లోడ్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు జమాల్ రెడ్డి, ఉపాధ్యాయుల బృందం, ఏఎన్ఎంలు నాగరాణి, శశికళ, ఆశా కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
దోమకాటు! దోమకాటు! దోమకాటు!
వస్తారులేండి సార్.
దోమకాటు! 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 ఆరోగ్యమే! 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 పాటిద్దాం, పాటిద్దాం పరిసరాల పరిశుభ్రత. పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. గట్టిగా పలకాలి. పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. ఆరోగ్యమే! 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 దోమల నిలయము నీరు అనాలి. దోమల నిలయము, దోమల నిలయము, దోమల నిలయము, దోమల నిలయము, దోమల నిలయము, దోమల నిలయము. వాడాలి, వాడాలి. దోమతెరలు వాడాలి. వాడాలి, వాడాలి. వాడాలి, వాడాలి. వాడాలి, వాడాలి. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. దోమకాటు పెను ప్రమాదం అనాలి. దోమకాటు. గట్టిగా పలకాలి. దోమకాటు, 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 దోమకాటు. వాడాలి, వాడాలి. దోమతెరలు వాడాలి అనాలి. గట్టిగా పలకాలి. వాడాలి, వాడాలి. వాడాలి, వాడాలి.
ఓడాలి, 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 ఓడాలి. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. దోమకాటు పెను ప్రమాదం అనాలి. దోమకాటు, దోమకాటు.